కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో ఇంటింటికి తాగునీటి సరఫరాకు ఉద్దేశించిన జలజీవన్ పథకం అమల్లో అధికారులు మొద్దు నిద్ర వేయటం లేదు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలో ముఖ్య కార్యదర్శి నుంచి అన్ని విభాగాల్లో ఉదాసీనతే కనిపిస్తోంది. గత 5 ఏళ్లలో ప్రారంభించని పనులు రద్దు చేసి కొత్త DPRలు రూపొందించడంలో కాలయాపన చేస్తున్నారు. వచ్చే 45 రోజుల్లో DPRలు సిద్ధమవుతాయని తాపీగా చెప్తున్నారు.
వైసీపీ హయాంలో జల్ జీవన్ మిషన్ పథకం పనులు కేంద్ర ప్రభుత్వ లక్ష్యానికి భిన్నంగా చేపట్టారు. కుళాయిల ద్వారా నీటి సరఫరా కోసం గ్రామాల్లో పలుచోట్ల బోర్లు తవ్వించారు. వేసవిలో భూగర్భ జలాలు అడుగంటినప్పుడు బోర్లు పనిచేయకపోతే నీటి సరఫరా సాధ్యం కాదు. కూటమి ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ పనుల్ని జలాశయాలతో అనుసంధానించాలని నిర్ణయించింది. రాష్ట్రంలో 2.5 టీఎంసీల కంటే ఎక్కువ నీటి లభ్యత ఉన్న జలాశయాల్ని గుర్తించాలని అధికారులకు నిర్దేశించింది. ఇందుకోసం 13 జిల్లాల్లో 40,000 కోట్ల విలువైన పనులకు 13 DPRలు సిద్ధం చేయాలని సీఎం చంద్రబాబు 3 నెలల క్రితమే అధికారుల్ని ఆదేశించారు. అక్టోబర్లోనే టెండర్లు పిలిచినా DPRల తయారీకి కాంట్రాక్టు సంస్థను ఎంపిక చేయలేదు. ముందుగా గత 5 ఏళ్లలో ప్రారంభానికి నోచుకోని పనుల్ని రద్దు చేయాల్సి ఉంది. ఆయా రద్దు ప్రతిపాదనల్ని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి ఎటూ తేల్చడం లేదు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి పేషీకి ఏ దస్త్రం వెళ్లినా సకాలంలో నిర్ణయాలు తీసుకోవడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. జల్ జీవన్ మిషన్ పథకం గడువు మరో 4 నెలల్లో ముగియనుంది. ఈలోగా సవరించిన అంచనాల ప్రకారం కేంద్రం నుంచి అదనపు సాయం కోరి ప్రాజెక్టు గడువును మరో 2 ఏళ్లు పొడిగించేందుకు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ప్రయత్నిస్తున్నారు. కానీ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖతో పాటు గ్రామీణ తాగునీటి సరఫరా విభాగాల్లో చురుగ్గా కదలడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీర్ఘకాలికంగా ఒకే చోట పనిచేస్తున్న అధికారులు, ఉద్యోగులకు స్థానచలనం కల్పిస్తే తప్ప కదలిక వచ్చేలా లేదనే పరిస్థితి కనిపిస్తోంది. జల్ జీవన్ మిషన్ పనుల పునరుద్ధరణ ప్రారంభించని పనులు రద్దు చేసే ప్రక్రియ మొదలైందని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ చెబుతున్నారు. ఏ ఏ పనులు రద్దు చేయాలి, వేటిని కొనసాగించాలనే పరిశీలన జరుగుతోందని, వచ్చే 35 నుంచి 45 రోజుల్లో DPRలు సిద్ధమవుతాయని అంటున్నారు.